Hi friends, good morning all. ఈరోజు షార్ట్ స్పీచ్ చిన్నది వచ్చేసి ఏంటంటే, సో ఇప్పుడున్న జనరేషన్లో మనం ఏదైనా చెయ్యాలి అని ముందడుగు వేస్తామండి. సో ఎందుకంటే అరే మా వాళ్ళు ఉన్నారు నా వెనుక, నేను ఏది చేసినా నాకు సపోర్ట్ ఉంటుంది అనేసి ఒక చిన్న ధైర్యం. అందువల్ల ముందడుగు అయితే వేసేసి చెయ్యాలి ఏదో అనేసి ముందడుగు వేస్తాం. కానీ తర్వాత అర్థమవుతుంది ఏంటంటే, వాళ్ళకు దాని గురించి చెప్పడం కానీ, ఏదైనా మనం మేము ఇలా చేస్తున్నాం అని చెప్పడం వల్ల వాళ్ళ రియాక్షన్ ఏంటంటే, సరే నీ ఇష్టం అలా అనకుండా, సరే చెయ్యమ్మా బాగుంటుంది, ఇది ఇలా ఉంటుంది, అలా చేస్తే బాగుంటుంది అని చెప్పే వాళ్ళే తక్కువ అండి. అందుకనేసి ఫస్ట్ మనం ముందడుగేసాం, చెయ్యాలి, అది కంపల్సరీ చేస్తాం, అది చెయ్యండి. వాళ్ళ గురించి వీళ్ళ గురించి పక్క వాళ్ళు మన వాళ్ళు అని ఎవరిని పట్టించుకోకండి. ఫస్ట్ నువ్వు స్టార్ట్ చేసావు, దాన్ని ఎండ్ దాకా నువ్వు ఒక్కదానివే వెళ్ళాలి. నీ వెనకాల ఎవరు ఉన్నా లేకున్నా నీవు గెలవాలనుకున్నది నువ్వు గెలిచేసాయి. గెలిచిన తర్వాత వాళ్ళకు సమాధానం అప్పుడు చెప్పు, అప్పుడు నీ గెలుపేంటో వాళ్ళకి తెలుస్తుంది.